చిన్న గ్రామంలో జోసెఫ్ మరియు బ్లెస్సీ అనే భార్యాభర్తలుండేవాళ్లు. వాళ్ళిద్దరూ మంచి ప్రార్థనాపరులు. దేవుని పట్ల చాలా నమ్మకంతో ఉండేవాళ్లు. నిత్యం దేవుడు వారిని తన కృపలో కాపుదలలో భద్రపరుస్తూ ఉంటాడు. ఆ భార్యాభర్తలిద్దరూ కూడా ప్రతిరోజు క్రమం తప్పకుండా ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. ప్రార్థన ముగించిన తర్వాత జోసెఫ్ పశువులను కాపులకని తన పొలానికి తీసుకుని వెళ్ళిపోతాడు. బ్లెస్సీ తన ఇంటి పనిని చక్కపెడుతూ ఉంటుంది. తన కుమార్తె హవిల చక్కగా చదువుకోవడానికని వెళ్తుంది. వారి ప్రవర్తనను దేవుడైన యెహోవా మరియు దుష్టశక్తైన సాతాను ఇద్దరూ గమనిస్తూ ఉంటారు. అలా ఉండగా ఒకరోజు ఉదయం ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. ఆ సమయంలో వారికి ఏదో చిన్న గొడవలు జరుగుతున్న శబ్దమైనప్పటికీ వాళ్ళు అలా ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. సమయానికి ప్రార్థన.